చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం జాండ్రపేట శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో శనివారం ఏకాదశి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆలయంలో ఉదయం స్వామివారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేశారు. స్వామివారికి నైవేద్యం సమర్పించి మహామంగళహారతి గావించి భక్తాదులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాజశేఖర్ దీక్షితులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉభయదారులు పెద్ద గొట్టిగల్లు మేకలవారిపల్లికి చెందిన ప్రభాకర్ రెడ్డి కుటుంబ సభ్యులు స్వామివారిని దర్శించుకుని భక్తులకు అన్నప్రసాద వితరణ గావించారు.